నిజామాబాద్ జిల్లా స్థాయి ఇన్స్పైర్ మరియు సైన్స్ ఫెయిర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంగాను బోధన్లోని విజయమేరీ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఘనంగా జరిగింది. ఇందులో పలు పాఠశాలల విద్యార్థులు తమ ప్రతిభను అద్భుతంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో సృజనాత్మకత మరియు విజ్ఞానపరమైన ఆలోచనలను పెంపొందించడంలో కీలక పాత్ర పోషించింది. బోధన్ విజయమేరీ హైస్కూల్లో జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ మరియు ఇన్స్పైర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ సలహాదారులు పి సుదర్శన్ రెడ్డి, కలెక్టర్ వినయ్ కృష్ణకు ఎన్సీసీ విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అతిథులు విద్యార్థులు ప్రదర్శించిన వైజ్ఞానికను తిలకించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ రోజు జరిగిన సైన్స్ ఫెయిర్లో ప్రదర్శనలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు నూట రెండు స్కూల్స్ పాల్గొన్నాయంటే ప్రైవేట్ పాఠశాలలు కేవలం పదిహేడు మాత్రమే ప్రోత్సహించాయి. ఈ నేపథ్యంలో కలెక్టర్ మున్ముందు ప్రైవేట్ పాఠశాలల నుంచి ఎక్కువ భాగస్వామ్యం ఉండాలని అభిప్రాయపడ్డారు. విద్యార్థులలో శాస్త్రీయ అవగాహన పెరిగేందుకు వీలు కల్పించే కార్యక్రమాలపై దృష్టి పెట్టాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు, స్థానిక ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి జిల్లా స్థాయి ఇన్స్ ఫెయిర్ మరియు సైన్స్ ఫెయిర్లో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు. విద్యార్థులు ప్రయోగించిన వైజ్ఞానిక ప్రదర్శన తిలకించారు. ప్రైవేట్ స్కూల్స్ ఇకపై ఎక్కువగా పాల్గొనాలని సూచించారు. సోలార్పై మరింత అవగాహన అవసరం అని చెప్పారు. ప్రజలు సోలార్ గూర్చి దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వికాస్ మహాతో, జిల్లా విద్యాధికారి అశోక్, ఉర్దూ అకాడమీ చైర్మన్ తహెర్ బిన్ హాందన్, గ్రంథాలయ chairman Antireddy Rajireddy, D C C B chairman Ramesh Reddy, జిల్లా సైన్స్ అధికారి గంగా కిషన్, ఎంఈఓ నాగయ్య, ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్, ప్రభుత్వ ఉపాధ్యాయులు, ప్రైవేటు ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ తరఫున పదివేల రూపాయలు ఆల్రెడీ మీ అకౌంట్లో పడ్డాయి, డైరెక్ట్లీ స్టూడెంట్ అకౌంట్లో పడుతున్నాయి సార్. సో వాళ్ళని ఎంకరేజ్ చేసేటందుకు గవర్నమెంట్ సైడ్ నుండి పదివేల రూపాయలు పడుతున్నాయి. చాలా యాక్టివ్గా వర్క్ చేసి పార్టిసిపేట్ చేశారు. బట్ ఈ పార్టిసిపేషన్ లోపల ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, గవర్నమెంట్ స్కూల్ నుండి వచ్చిన వాళ్ళు నూట రెండు మంది అయితే ప్రైవేట్ స్కూల్ నుండి పదిహేడు మంది వచ్చారు. పదిహేడు.
సోలార్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి ఏ విధంగా ఉపయోగపడాలి అని ఈ చి- ఇంత చిన్న క్లాసులలో కనీసం అంత అవగాహన వచ్చిన దానికి వాళ్ళకు కూడా thanks చెప్తా ఉన్నాను పిల్లలకు. ఈ చిన్న ఆలోచనలనే దానికి ఇంకా కొద్దిగా యాడైతే తప్పనిసరిగా మనందరికి భవిష్యత్తు వాళ్ళకు ఉపయోగపడుతుంది, మనందరికి ఉపయోగపడుతుంది. ఏదో మనం సైన్స్ ఫేర్లు పెట్టినాం, గవర్నమెంట్ పెట్టుకున్నది మనం పెట్టినామని కాదు. ఎస్, గవర్నమెంట్ ఎందుకు ఖర్చు పెడుతూ ఉన్నాము?
మన విద్యార్థులకు అవగాహన కల్పించాలి. ఆ అవగాహనతో అందరం ప్రయోగాలు కావాలి అన్న ఉద్దేశంతో పెడతా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా మరి అదేది ఆ బెల్ట్ది ట్రెడ్మిల్ ట్రెడ్మిల్ పోలీసు వాళ్ళకి చెప్పి మనమని ఇద్దాం, ఒక పది సెట్లు ఇప్పిర్రు, పోతే అరవై వేలు కానీ ఆరు ఆరు వేలకు ఒకటి అయితే పది ఇప్పిస్తే అరవై వేలు పోతాయి. వాళ్ళకి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు మనకు, ఇస్తారా మాకు మీరు?